ఇట్లా ఇటువైనా అటువైనా కొద్ది గిరి జరగాల.
అరే పక్క పక్క పోరా.
మీరు నిలబడి సడి.
ఏ లైన్ నిలబడు రే. అరే నువ్వు కూడా పక్కకు రా, ఎందుకు ఎందుకుంటావు రా?
రైతుల ఐక్యత అదే అర్థమవుతుందండి. జీవనుడికైతే రైతుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం. షుగర్ ఫ్యాక్టరీ సాధిద్దాం. ఐక్యత. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు లేనిదే, రైతు లేనిదే.
చూడుర్రే, అందరు ఇటు చూడుర్రి.
ఏదైతే నిన్న ఈ కమిటీ వేసిన సిఫార్సు కమిటీ చాలా హర్షించదగ్గ విషయం ఇది. గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ మూతపడ్డది. ఏదైతే మన పోయిన టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక ఒక సంవత్సరం లోపలనే దీన్ని మూసివేయడం జరిగింది. రెండు వేల పదిహేను డిసెంబరు ఇరవై రెండు నాడు. ఎనిమిది సంవత్సరాల నుంచి మన ఈ ప్రాంత రైతులు పడని కష్టాలు లేవు. ఎన్ని రకాలుగా అంటే ఉద్యమాలు చేసినాము, అన్ని రకాలుగా చేసినా అని పోయిన గత ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. ఏదైతే అది మొన్న కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారానికి వస్తే ఈ మూడు షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని మాట మాట ఇచ్చిండ్రు. దాని దాంట్లో భాగంగానే ఈరోజు నిన్న ఈ కమిటీ వేసి సానుకూలంగా స్పందించారు. దా దానికి ఇవాళ హర్షిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరియు మంత్రులు, కమిటీలో ఉన్న మంత్రులు గారికి, మన జిల్లా మంత్రులకు, జిల్లా నాయకులకు, కాన్స్టిట్యూషన్ నాయకులందరికీ ఇవాళ పాలాభిషేకం చేయడం చేయడం జరిగింది. ఖచ్చితంగా మనకు మీరు ఒక ఐదారు నెలల్లో షుగర్ ఫ్యాక్టరీ నడుస్తుందని రైతులు ఆశిస్తూ, దీనికి తప్పకుండా ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆశిస్తూ ఈ ఏదైతే దీన్ని స్వాగతిస్తున్నాం రైతులం. ఖచ్చితంగా ప్రభుత్వం నడిచే విధంగా చర్యలు తీసుకోవాలని రైతుల తరఫున కోరుతున్నాం.
సిఫార్సు కమిటీ ఏర్పాటు చేసిందో మరి స్థానిక నిజాం షుగర్ ఫ్యాక్టరీ పరిధిలో ఉన్న రైతులంతా హర్షిస్తున్నాం. దీనికోసం ఎన్నో రకరకాల పోరాటాలు, ఉద్యమాలు చేసి మరి కొన్ని పదవులు సుధా త్యాగం చేసిన రోజులున్నాయి. మరి అట్లాగే గవర్నమెంటు వంద రోజుల్లో హామీలు ప్రకటిస్తున్నది. మరి సుమారు నలభై ఐదు యాభై రోజులలోనే మరి ఈ కమిటీ వేసినందుకు రైతులను హర్షిస్తున్నాం. అట్లాగే కాకుండా ఇంకొకటి, మరి చెరుకు పంట సంవత్సరము సాగు చేయాలి కాబట్టి మరి విత్తనంకు సిద్ధంగా అనే మాట సుత ఈ కమిటీ ద్వారా అతి త్వరలో మరి కమిటీ ఈ ఒక వాగ్దానం మరి రైతులకు ఇవ్వాలని, అట్లయితే మరి వచ్చే సంవత్సరం షుగర్ ఫ్యాక్టరీకి మరి సరైన చెరుకు సుత దిగు మరి సరిపోయేంత చెరుకు సుత విత్తనం సిద్ధం చేసి మరి వచ్చే పంట సీజన్కు సరిపోయేంత మరి ఏర్పాటు చేస్తారని మరి మీ మాట కోసం మేము ఎదురు చూస్తామని, అట్లాగే ఇక్కడ స్థానిక ఉన్న రైతు నాయకులందరికీ మరి ఇక్కడ ఉన్న పార్టీ నాయకులందరికీ మరి ధన్యవాదాలు చెప్తున్నాం. పార్టీలకు అతీతంగా ఈ ఉద్యమాలు నడిపినాం. పార్టీలకు అతీతంగా సుత మేము ఇవాళ పాలాభిషేకం చేసినాం కాబట్టి రైతుల ఐక్యత.
నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ పునరుద్ధరణ విషయంలో మేము చేస్తున్న మా చెరుకు సంఘం చేస్తున్నటువంటి ఉద్యమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ మాకు తెరిపిస్తా నిజాం షుగర్స్ ఫ్యాక్టరీలను మేము తెరిపిస్తానన్న హామీ మేరకు ఈ నిన్న ఒక సిఫారసు కమిటీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిఫార్సు కమిటీని నియమించింది. ఇటువంటి కమిటీని మేము సాధారణంగా మేము ఆహ్వానిస్తున్నాం. మున్ముందు కూడా అతి తొందరలోనే ఈ కమిటీలు కూడా కాలయాపన చేయకుండా కార్యాచరణ దిశగా అవి అడుగులు వేస్తూ మాకు వీలైనంత తొందరలోనే మా ఫ్యాక్టరీ నడిపిస్తుంది అని మేము ఎన్నో ఆశ ఆశలతో ఎదురు చూస్తున్నాం. ఈ కమిటీ సిఫార్సు కమిటీ నియమించిన సందర్భంగా మా రైతులందరం, మా చెరుకు ఉత్పత్తిదారుల సంఘం రైతులందరము ఈరోజు పాలాభిషేకం సిఫార్సు కమిటీలో ఉన్న సభ్యులందరికీ కూడా మేము పాలాభిషేకం చేయడం జరిగింది. మేము కూడా ఈ ఈ ఫ్యాక్టరీ అతి తొందరలోనే మాకు అందుబాటులోకి వస్తుందనని కూడా మేము వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఈ నియోజకవర్గ బాధ్యులకు కానీ ఈ సిఫార్సు కమిటీలో ఉన్న మెంబర్స్ అందరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ తొందరలోనే మాకు ఫ్యాక్టరీ నడవాలని మేము మా రైతులందరము ఎదురు చూస్తున్నాం.
రైతు మెట్పల్లి నుంచి మాట్లాడుతున్నా. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము నిన్న ఏదైతే జీవో పాస్ చేసి నిజాం పునరుద్ధరణ, నిజాం చక్కెర ఫ్యాక్టరీల పునరుద్ధరణ మీద సిఫార్సు కమిటీని పది మంది సభ్యులతో కూడినటువంటి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో శ్రీధర్ బాబును అధ్యక్షునిగా పెట్టి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని కార్యవర్గ సభ్యులుగా పెట్టడం జరిగింది. సుదర్శన్ రెడ్డిని వీళ్ళందరినీ సభ్యులుగా చేర్చి మరి ఏదైతే మేము రెండు వేల పదిహేనులో నిజాం చక్కెర ఫ్యాక్టరీలను మూసేసిర్రు, అప్పటి నుంచి కూడా మేము మెట్పల్లిలో ఎన్నో ధర్నాలు, ఎన్నో ఉద్యమాలు, ఎన్నో రస్తారోకోలు చేసినాము. ప్రగతి భవన్ ముట్టడి, అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాలు చేసినాము. రైతులము ఎన్నో చేసినప్పటికీ మరి కేసీఆర్ గారికి కనువిప్పు కనువిప్పు కలగలేదు. ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి గారు వాళ్లకు ఎన్నికల ముందు చెప్పిన మేనిఫెస్టోలో పెట్టి కూడా వాళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు మరి మేము అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో మరి మూసివేసిన మూడు చక్కెర ఫ్యాక్టరీలను తెరిపిస్తామని చెప్పారు. అందులో భాగంగానే మరి నిన్న రేవంత్ రెడ్డి గారు మరి కమిటీ వేయడము ఇది హర్షించదగ్గ విషయము. ఏదైతే జీవన్ రెడ్డి గారి కృషి వల్ల ఇవాళ మండలిలో మాట్లాడడం జరిగింది. కేసీఆర్ ప్రభుత్వంలో కూడా ఆ అంశం మీద జీవన్ రెడ్డి గారు నిరంతరం పోరాటం చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ జువ్వాడి నరసింహరావు గారు కూడా వీళ్ళంతా ఫ్యాక్టరీ దగ్గర ప్రోగ్రాంలు చేసిర్రు రైతులకు. మేము కూడా రైతులము రాజకీయాలకు అతీతంగా ఎన్నో ప్రోగ్రాంలు చేసిన ఫలితంగానే మరి ఇవాళ వాళ్ళు కమిటీ చేసిర్రు. దీన్ని స్వాగతిస్తున్నాము, హర్షిస్తున్నాము. ఇందులో భాగంగానే మరి ఇవాళ మెట్పల్లిలో పాలాభిషేకం చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం లోపు మరి దీన్ని క్రషింగ్కు ఈ సిఫార్సులను తొందరగా వీళ్ళు మరి ప్రభుత్వం దృష్టికి దీన్ని పరిశీలన చేసి దీన్ని ఏదైతే గవర్నమెంట్కు త్వరితగతిన వీళ్ళు మరి ఆ సిఫార్సును ఈ ఫ్యాక్టరీ తెరదీస్తే ఎన్ని లాభాలు ఉంటాయి, లాభ నష్టాలను అంచనా వేసి మరి తొందరగా ఈ కమిటీ నివేదిక సమర్పించినట్టయితే రైతులకు మరి లాభం జరుగుతుంది. అంతేకాకుండా ఇది మనం ఒక సంవత్సరం లోపు మరి పంటను వేసేది సంవత్సరంకి ఒకటేసారి కాబట్టి తొందరగా కమిటీ సిఫార్సు చేస్తే రానున్న క్రషింగ్ సీజన్కు గాను మరి ఎంత పంటను ఉత్పత్తి చేస్తే ఫ్యాక్టరీ లాభసాటిగా నడుస్తుందో దానికి అనుగుణంగా రైతులు మరి చెరుకును పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత వీలైతే అంత తొందరగా మరి ఈ కమిటీ మరి వాళ్ళ సిఫార్సులను మరి ప్రభుత్వానికి అందించి పునః ప్రారంభించాలని ఫ్యాక్టరీని మేము కోరుతా ఉన్నాం.